Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు మనం మటన్ కర్రీ చేస్తున్నామండి సండే స్పెషల్గా. అది కూడా కుక్కర్ యూజ్ చేయకుండా మటన్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ కర్రీ వచ్చేసి మనం తెలంగాణ స్టైల్ దావత్లలో చేసుకున్నట్టయితే చూపిస్తున్నానండి. ఘాటు ఘాటుగా స్పైసీగా సూపర్గా ఉంటుందండి కర్రీ. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని మంచి మంచి రెసిపీస్ కోసం.
ముందు మన
ఓకే అండి, తెలంగాణ స్టైల్ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి నేను. నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక అడుగు మందంగా ఉన్న కడాయి అయితే పెట్టుకోవాలండి. అందులో ఒక టూ కప్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి కర్రీకి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఒక మూడు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా కలర్ మారాక ఒక టూ టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం పేస్ట్. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు ఇలా వేసుకున్నాక కొద్దిగా కలుపుకున్నాక మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, మటన్ అయితే వేసేసుకోవాలి. ఇలా మటన్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసుకొని మటన్ని బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది మనకి కర్రీ అయ్యే వరకు. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, అందులో మనకు ఆనియన్లో వాటర్ అనేది వస్తుంది కదా, ఇక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇలా అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి ఇందులోనే. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. అప్పటిలోపు మనం మసాలా రెడీ చేసుకున్నాం ఇందులో ఏమేమి వేయాలో. నెక్స్ట్ ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక సగం కొబ్బరి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి కొబ్బరి వేసుకున్నాక మిగతా మసాలాలు చూడండి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ధనియాలు, జీలకర్ర, సాజీరా, ఇలాచి, లవంగాలు ఇవన్నీ కొన్ని కొన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పౌడర్ లెక్క మిక్సీ పట్టేసుకొని మనం మటన్ కర్రీ ఉడుకుతుంది కదా, అందులో వేసేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మటన్ కర్రీలో వేసేసుకోవాలి ఇప్పుడు మొత్తం పౌడర్ అనేది. దీనివల్లనే మనకి టేస్ట్ అనేది హైలైట్ దావత్లలో చేసుకున్నట్టయితే ఉంటుందండి. అప్పటిదప్పుడు మనం పట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కారం ఇప్పుడే వేయొద్దండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. ఇక్కడ మటన్ ఉడకడానికి ఒక టూ గ్లాసులలో అంటే ఒక రెండున్నర గ్లాసులు అయితే నేను వాటర్ అయితే వేస్తున్నానండి. అప్పటి వరకు ఇంకా మటన్ ఉడకకపోతే కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మటన్ ఉడకబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక మూత పెట్టేసి మొత్తం లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి మటన్ని. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి మటన్ ఉడికే వరకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడికినాక ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అలా కారం వేస్తున్నానండి. మీరు ఎంత తింటారో చూసి స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అలా కారం అయితే వేస్తున్నా. మనం ఆల్రెడీ మసాలాలు కూడా దంచి వేసుకున్నాం కదా, వేసుకున్నాము. ఇక చూసి మనం కారం అయితే ఎంత వేసుకోవాలో. ఈ కర్రీకి స్పైసీగానే ఉండాలండి, మరీ సప్పగా ఉండకుండా కారం కారంగా ఉండాలి కర్రీ అనేది. ఇలా వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుందాం. ఇలా సాల్ట్ వేసేసుకున్నాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెట్టుకుంటే చాలండి. మనకి గ్రేవీ అనేది ఇంత చిక్కగా అయింది కదా, మీకు ఇంత చిక్కగా వద్దు, కొద్దిగా పలసగా గ్రేవీ కావాలంటే వేడి వేడి వాటర్ అనేది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. లాస్ట్కు కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మనకు మటన్ మసాలా ఉంటుంది కదండి, అది కొద్దిగా వేసుకుందాం. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఎంతో టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్తోని జొన్న రొట్టెతోని సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా రెడీ అయిపోయిందండి Telangana Dawat style mutton curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఘాటు ఘాటుగా అప్పుడప్పుడు ఇలా తినిపిస్తుంటేనే పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ హైలైట్ కాంబినేషన్ మంచి బగారా రైస్ అండి. బగారా రైస్తోనైతే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత బాగుంటుందో. జొన్న రొట్టెతో కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, ఈ సండే అయితే మా ఇంట్లో మటన్ కర్రీ అయితే చేసిన. మీ ఇంట్లో ఏముందో కామెంట్ చేసేసి చెప్పండి. మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.